Vijayawada Bhavanipuram current office రోడ్డులో ఉద్రిక్తత కొనసాగుతోంది. సుమారు ఐదు వందల మంది పోలీసులు, వంద మంది లాయర్ల సమక్షంలో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ఇల్లు నిర్మించారంటూ నలభై రెండు ప్లాట్ కూల్చివేస్తుండటంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. కోర్టులో వాదన నడుస్తున్నా కూడా అన్యాయంగా ఇరవై ఏళ్ల కింద కొనుక్కున్న తమ స్థలాలను ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా పోలీసులు ఉదయం ఆరు గంటలకే జేసీబీల సహాయంతో కూల్చటానికి వచ్చారంటూ ప్లాట్ ఓనర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా టీడీపీ నాయకులు జలీల్ ఖాన్, వైసీపీ నాయకులు వెల్లంపల్లి శ్రీనివాస్, పోతిన మహేష్ బాధితులకు మద్దతు తెలిపారు.
కూర్చోండి అమ్మా, అటు అటుపక్క ఇంకా మిగతా వాళ్ళు వెళ్ళమనండి. మీరు కూర్చోండి, అటుపక్క వేరే వాళ్ళు ఉంటారు కదా.
మీకు తెలుసు, మాకు తెలుసు. ఇక్కడ ఎవరన్నా కాదు, అన్కంటెస్టెడ్ ఎవరన్నా ఉన్నారా? అందరు కంటెస్ట్ చేశారు. కాదు.
మీరు ఇచ్చిన కాగితాలు అవన్నీ మాకు చూపెట్టండి. అయితే ఎవరు తప్పున్నారు?
ఇప్పటికప్పుడు ఖాళీ చేయకుంటే ఎక్కడికి వెళ్ళాలి?
నోటీసులు ఇవ్వకుండా ఇప్పటికిప్పటికి ఇల్లు పగలగొట్టమంటున్నాడు.